ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, తల్లి ఒక దుష్ట శక్తి నీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది. అవును బిడ్డ, భయపడకు, కంగారు పడకుండా నీ బాబా చెప్పేది కాస్త నెమ్మదిగా విన్నావు అంటే ప్రతి ఒక్క విషయం కూడా నీకు అన్నీ అర్థమవుతాయి. జాగ్రత్తగా విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నా చెప్పబోతున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు ఆ దుష్టశక్తి ఎవరు, మన ఇంటిలోకి వచ్చేసారా, అవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి మనల్ని నాశనం చేయడానికి ఎవరు రాబోతున్నారు, బాబాగారు అసలు ఎందుకు ఇలా అంటున్నారు, ఆ దుష్టశక్తి ఎవరో అన్నీ కూడా చాలా జాగ్రత్తగా విని మనం జాగ్రత్త పడినట్లయితే మన జీవితం అనేది చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా తేలికగా తీసుకుని నిర్లక్ష్యం చేశారు అంటే తర్వాత బాధపడాల్సింది మనమే కదా. కాబట్టి ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో, దేని గురించి అంటున్నారో, ఆ దుష్టశక్తి ఎవరు అన్న విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. బిడ్డ, ఒక వ్యక్తి నీకు చెడు చేయాలని రాబోతున్నారమ్మా. అసలు ఎందుకు రాబోతున్నారు, అవన్నీ కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి. వాళ్ళు నీ తలుపు తడుతుంటే ఆ సమయంలో నువ్వు కనుక మేల్కొని ఉండి ఇక ఆ చప్పుడు విని నువ్వు తలుపు తీసావే అనుకో, ఇక నీ ఇంట్లోకి దుష్టశక్తి ప్రవేశిస్తుంది. ఆ పైన నీ ఇష్టం బిడ్డ. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండు. కాస్త మనసు పెట్టి నీ బాబా చెప్పేది ఏంటో విన్నావు అంటే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి కాబట్టే నేను ఇంతలా నీకు చెబుతున్నాను తల్లి. మరి ఏంటి బాబా ఎందుకు ఇలా అంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది బాబా, అసలు మీ మాటలు వింటుంటే కంగారుగా ఉంది, అసలు విషయం ఏంటో చెప్పండి బాబా, అవన్నీ నేను తెలుసుకుంటాను బాబా అని అడుగుతున్నావు కదా. చెబుతాను వినమ్మా. ఇందులో ఒక రహస్యం కూడా దాగి ఉంది తల్లి, దాన్ని నువ్వు జాగ్రత్తగా విను. ఒక మర్మం దాగి ఉంది కాబట్టి నీ బాబా చెప్పేది కాస్త మనసు పెట్టి శ్రద్ధగా విన్నావు అంటే ఆ మర్మం ఏంటో అన్నీ కూడా నీకు తెలుస్తాయమ్మా. ఇలా చూడు బిడ్డా, నువ్వు ఎప్పుడూ కూడా నిద్ర లేచినప్పటి నుంచి ఏదో ఒక సమస్యతో నువ్వు పరుగు పరుగున ఇలా పరుగులు పెడుతూనే ఉన్నావు కదా. అడుగడుగునా కూడా నీకు సమస్యలే, అడుగడుగునా నీకు అవాంతరాలే, అడుగడుగునా నీకు బాధలు, కన్నీరే. అసలు ఒక్కోసారి ఎలా అంటే నీ బాధలు నిన్ను చుట్టుముట్టేస్తాయి, నిన్ను ఊపిరాడనివ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. అవునా? సుడిగుండంలో వేసి తిప్పి కొట్టినట్లుగా నీకు చాలా బాధగా ఉంటుంది కదా. ఏదో సుడిగుండంలోకి లోపలికి లాగినట్లుగా ఉంటుంది కదా. బయటికి రావడానికి నువ్వు ఎంత ప్రయత్నించినా అసలు నీ వల్ల కాదు కదా, అసాధ్యంగా ఉంది కదా. ఆ సమయంలో ఎవరైనా సరే వస్తారా, చేయూతను అందిస్తారా అని నువ్వు ఎదురు చూస్తావు. అంటే వాళ్ళ అవసరాలను వాడుకునే వాళ్లే కానీ నీకు నీ అవసరానికి నీకు ఏ విధంగా కూడా ఎవ్వరూ సాయం చేసేవాళ్ళే ముందుకు రారమ్మా. పనికొచ్చే వాళ్ళు ఒక్కరూ ఉండరు.
ఆ సమయంలోనే ఒక చేయూతలాగా నీకు సాయం చేస్తారు బిడ్డ. కాబట్టి తల్లి, అలాంటి మనిషిని నువ్వు ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. కాబట్టి ఇదే నీకు ఇక ఆఖరి రోజు అనుకో. ఆఖరి వరకు కూడా నేను చెబుతూనే ఉండేది ఇదేనమ్మా. నీ మీద ఎలాంటి చెడు ప్రభావం అనేది పడి నీ జీవితం అల్లకల్లోలం కాకూడదు. నష్టంలో అస్సలు చిక్కుకోకూడదు, కష్టంలో పడకూడదు, నీ కళ్ళ నుంచి ఒక్క కన్నీటి చుక్క కూడా కారకూడదు. అదే తల్లి నా ఆశ. ఆ కన్నీళ్ళు ఎందుకు వస్తాయి? నీకు బాధతో వస్తున్నాయా లేక సంతోషంతో వస్తాయా? నువ్వు చెప్పు. అసలు నీ మీద పగబట్టిన ఆ దుష్టశక్తి నీ ఇంట్లో తలుపు ఎందుకు తడుతుంది? ఈ విషయాలు నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలని ఆత్రంగా ఉంది కదా. ఎందుకంటే ఆ దుష్టశక్తి ఎంతో కాలంగా నీ ఇంట్లో రహస్యంగా తిరుగుతూ ఉందమ్మా. అవును బిడ్డ, అది ఒక స్త్రీ మీ ఇంటికి వస్తూ ఉంది, వెళ్తూ ఉంది. కానీ ఇంట్లో నువ్వు గమనించట్లేదు. ఆమె ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావు. అంతేకాదు, నీ కళ్ళ వెంట కన్నీళ్ళు ధారాళంగా కారుతూనే ఉంటాయి తల్లి. ఖచ్చితంగా జరుగుతుందమ్మా. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి ఆ శక్తి అనేది నీ ఇంట ఆరు బయట ఆమె రహస్యంగా వస్తుంది. తిరుగుతూ ఉంది, వెళ్తూ ఉంది. ఆమె చూస్తూ ఉంది, ఏదో ప్రయత్నిస్తూ ఉంది. ఆ ప్రయత్నం ఎందుకు, ఏం చేయాలని? నీకు మంచి చేయాలనా లేక చెడు చేయాలనా, కీడు తలపెట్టాలనా, హాని చేయాలనా? ఇలా నీ మనసులో ఎన్నో సమస్యలు వచ్చేశాయి కదా. ఆ సమస్యలతో నువ్వు సతమతమవుతున్నావు కదా. నీకు రక్షణగా నీ బాబా ఉన్నారని నమ్మకం ఉన్నా సరే నీకు అయినా కూడా కాస్త భయంగానే ఉంది కదా. సరే, ఇప్పుడు నేను చెప్పే మాట విన్నావంటే నీకు అన్నీ అర్థమవుతాయి. అసలు విషయం ఏంటి, అసలు ఆమె ఎవరు అన్న విషయాన్ని నీకు చెప్పబోతున్నాను. ఇక నువ్వు జాగ్రత్తగా మనసు పెట్టి గుండె నిబ్బరం చేసుకుని ధైర్యంగా వినుబిడ్డా. ఎందుకంటే ఇక ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో ఈమె ఇప్పుడు వచ్చిన వ్యక్తి కాదమ్మా, ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటుంది. అలానే బిడ్డ, చాలా కాలంగా తను వస్తూనే ఉంది. కానీ నువ్వు అప్రమత్తంగా ఉన్నావమ్మా, అంతే నిర్లక్ష్యంగా ఉన్నావు. ఆమెను అస్సలు గుర్తించలేకపోయావు, చెప్పాలంటే గమనించలేకపోయావు. ఈరోజు పన్నెండు గంటలకు కూడా వచ్చి నీ ఇంటి గుమ్మం ముందు మీ ఇంటి తలుపు అనేది తడుతుంది. ఒక్కసారి నువ్వు తలుపు తీస్తే లోపలికి వచ్చేస్తుంది. జాగ్రత్త బిడ్డా. అసలు ఆమె ఎవరో ఈరోజు నువ్వు కొంచెంగా తెలుసుకోవాల్సింది. ఆ మహిళ ఎవరో నువ్వు తప్పకుండా కూడా కనిపెట్టి తీరాల్సింది.
అయితే ముందుగా ఆ మహిళ నీ దగ్గరికి ఎందుకు వస్తుంది? అసలు నీ జీవితంలోకి ఎందుకు వస్తుంది? చెప్పాలంటే నీ ఇంటి గుమ్మంలోకి ఎందుకు వస్తుంది? మీ ఇంట్లోకి ఎందుకు తొంగి చూస్తుంది? నీ చుట్టూ ఎందుకు తిరుగుతుంది? ఇవన్నీ నీకు తెలియాలి కదా, నీకు తెలిసే తీరాలి. ముఖ్యంగా నీ వ్యక్తిత్వం గురించి నువ్వు తప్పకుండా తెలుసుకోవాలమ్మా. నీ గుణగణాల గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ అలవాట్ల గురించి తెలుసుకోవాలి. నీ నడవడిక గురించి తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంటే అసలు ఈమె ఎందుకు నీ వెంట పడుతుంది, నీ చుట్టూ ఎందుకు తిరుగుతుంది, అసలు మీ ఇంట్లోకి ఎందుకు ప్రవేశిస్తుంది, ఇలా అన్నీ కూడా అర్థమవుతాయి. అయితే బిడ్డ, ముందుగా నీ గురించి, నీ మంచి వ్యక్తిత్వం గురించి చెప్పనా? ఒక మంచి మనసున్న మనిషివి నువ్వు, మంచి వ్యక్తిత్వం ఉన్నదానివి నువ్వు. ధైర్యంగా, ఎక్కువగా ధైర్యంగా ఉంటావు. అలానే తెలివితేటలు కూడా ఎక్కువే. ఇలా అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఎలా అంటే ఒక సింహం ఎలా అయితే అడవికి రారాజులా ఉంటుందో అలానే నువ్వు కూడా ఎక్కడ ఉన్నా రాజులా ఉంటావు, మహారాణిలా ఉంటావు. అలా ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి అని నువ్వు అలానే అనుకుంటావు, గంభీరంగా ఉంటావు, అలానే ఉంటావు కూడా. నీ బాబా కూడా అదే కోరుకుంటున్నారమ్మా. ఆ కలలో తీక్షత ఎలా ఉంటుంది అంటే, సింహం ఎలా అయితే గురి చూసి తన ఆహారాన్ని వేటాడి కొడుతుందో, అలా చూపు నుంచి ఎవ్వరూ ఎలా అయితే తట్టుకోలేరో, ఎంత తీక్షణంగా ఉంటారో, ఇక అలానే తన చూపుల్లో అలా ఉండవు. చాలా గంభీరంగా ఉంటావు, ఒక సింహంలా ఉంటావు. అంతటి గంభీరమైన వ్యక్తిత్వం అనేది నీకు ఉంది. నీ ఇంట్లో నీ మాట అందరికీ చెల్లుతుంది. అయితే చిన్నప్పటి నుంచి కూడా నీకు ధైర్యం అనేది చాలా ఎక్కువేనమ్మా. చూడు బిడ్డ, నీకు తెలివితేటలు కూడా చాలా ఎక్కువ. అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే వెనకడుగు వేసే తత్వం నీది అస్సలు కాదమ్మా. వెనకడుగు వేయాలని కూడా నీ కలలో కూడా అనుకోవు. అది ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను, ముందడుగు వేస్తాను, విజయం సాధిస్తాను. ఎవరైతే నన్ను తక్కువ అంచనా వేశారో వాళ్ళ ముందే నేను ఎత్తులో నిలబెడతాను. ఎవరైతే నన్ను హేళన చేసి అవమానించి నవ్వారో వాళ్ళ ముందే నేను తల ఎత్తుకుని నిలబడతాను బాబా అని నువ్వు నాతో గర్వంగా చెప్పిన రోజులు ఎన్నో ఉన్నాయి. అలానే బిడ్డ, ఇలా నిన్ను ఎవరైనా సరే అవమానించినా, హేళన చేసినా, తక్కువ చేసి మాట్లాడినా సరే వాళ్ళకి కూడా నువ్వు అలానే జరగాలి, వాళ్ళని కూడా దెబ్బ కొట్టాలి, వాళ్ళకి కూడా హాని కలిగించాలి అని నువ్వు ఎప్పుడు కలలో కూడా వాళ్ళ చెడుని అస్సలు కోరుకోలేదు. అంత మంచి మనసు నీదమ్మా.
నీ మనస్తత్వం నాకు తెలుసు తల్లి. కష్టపడతావు, నువ్వు కష్టపడే మంచి బిడ్డవి. నీ తెలివితేటలతో కష్టపడతావు, ఆశతో అడుగు ముందుకు వేస్తూ ఉంటావు, ధైర్యంగా వెళ్తావు. ఇక నువ్వు అలానే చిన్నప్పటి నుంచి కూడా నీకు కష్టాలనేవి ఎక్కువగానే ఉన్నాయి కదా, అవి నాకు కూడా తెలుసులేమ్మా. కష్టాల నుంచి నువ్వు కూడా సులువుగా దాటుకుంటూ అడుగడుగు ముందుకు వేసుకుంటూ వెళ్తున్నావు. నీ యొక్క ఆయుధం ఏంటి అంటే తెలుసా? ధైర్యం, సాహసం, తెలివితేటలు. వీటిని ఎవ్వరూ కూడా నీ నుంచి దూరం చేయలేరు బిడ్డ. చూడమ్మా, అనవసరంగా నువ్వు కొందరిని నమ్మి వెళ్ళావు అంటే వాళ్ళు ఏదో ఒక రోజు నిన్ను ముంచేస్తారు. అలా కాకుండా నీకున్న ఆయుధాల్ని నమ్ముకో, ధైర్యాన్ని నమ్ముకో, నీ తెలివితేటల్ని నమ్ముకున్నావు అంటే వాటిని వాటి వల్ల నువ్వు ఎప్పుడూ కూడా కిందకి పడలేవు. వాటి వల్ల నువ్వు ఇంకా ఇంకా ముందుకు వెళ్ళగలవే కానీ వెనకడుగు అస్సలు వేయలేవు. కాబట్టి పొరపాటున కూడా నీ ఆయుధాల్ని అస్సలు వదలకు తల్లి. పరువుకి ముఖ్య పాత్రనిస్తావు. నేను ఏదైనా సరే నీతిగా నిలబడతాను అనే మాట మీద నిల ఉంటావు. ఎవరికైనా ఒక మాట ఇస్తే దాని మీదే కట్టుబడి నిలబడతావు. ఎవరినీ మోసం చేయవు, కీడు చేయవు, హాని తలపెట్టాలని కూడా అస్సలు చూడవు. మాట మీద ఉండి మాటకి కట్టుబడి ఉండే మంచి మనస్తత్వం నీది. నువ్వు నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ కూడా అన్యాయం చేయవు. ప్రేమ అనురాగాల్లో కానీ, నీతి న్యాయాల్లో కానీ, నిజాయితీ విషయాల్లో కానీ చాలా పట్టుదలగా కట్టుబాటుగా ఉంటావు. అదే నీ యొక్క మంచి తత్వం. ఇక ఆ తత్వం నీ బాబాకి మహా ఇష్టం తల్లి. అంటే ఈ Sai అనుగ్రహం ఉన్నట్లే నీ కుల దైవ అనుగ్రహం అనేది నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. పుష్కలంగా నీకు లభిస్తుందమ్మా. నీ ఇష్టదైవ అనుగ్రహం నీకు ఉన్నట్లే నీకు అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి తల్లి. నీ ఇష్ట దైవంతో పాటు, నీ కులదైవంతో పాటు నీ Sai ఆశీర్వాదం, నువ్వు ఎంతో ప్రాణంగా మనస్ఫూర్తిగా నమ్మే నీ Sai ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది తల్లి. అవును బిడ్డ, నువ్వు ఎన్ని పరీక్షలను ఎదుర్కొన్నా సరే ఖచ్చితంగా విజయం సాధిస్తావు. కానీ పరీక్షల్లో నేను పోటీ చేయలేను బాబా అని మాత్రం ఎప్పుడు వెనకడుగు వేయకు. కాస్త కష్టమైనా సరే ఖచ్చితంగా నువ్వు పోటీల్లో పాల్గొంటేనే కదా అందులో ఆ పరీక్షలో నువ్వు గెలవగలవా లేదా అనేది తెలిసేది చెప్పు. గెలిస్తే జీవితం చాలా అద్భుతంగా సంతోషంగా నువ్వు కోరుకున్నట్లు ఉంటుంది. అలా కాకుండా అసలు పాల్గొనకుండానే నా వల్ల కాదు బాబా అంటే ఎలా తల్లి? ఇది అసలు న్యాయమేనా చెప్పమ్మా. నువ్వు నెగ్గాలి, నెగ్గి ముందుకు వెళ్ళాలి. ఆ తరువాత నువ్వు పడ్డ ఆ కష్టాలు నీ వెనకే ఆగిపోతాయి తల్లి. అవి నీకు సుఖాలను అందిస్తాయమ్మా. అంటే సుఖ సుఖాల తలుపుల్లో తలుపులు నీకు తెరిపించేస్తాను. నీ కష్టాల్ని దాటుకుని వెళ్తే ఆ క్షణం అంతా నీకు సుఖమే కదా. కాబట్టి ఆ సుఖాల తలుపు తెరిచి నువ్వు లోపలికి వెళ్ళటమే ఆలస్యం. అలా నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు బిడ్డ. అవును తల్లి, ఒక్క క్షణం నువ్వు లోపలికి వెళ్ళావు అంటే ఇక నీ జీవితం అనేది చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది బిడ్డ. ఇలా నువ్వు నీ కాళ్లపై నువ్వు నిలబడి నీ కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తున్నా సరే చూసి ఓర్వలేక కొన్ని కళ్ళు నీ మీద ఈర్ష్య పెట్టుకున్నాయమ్మా. అందుకే నీ పైన చెడు ప్రయోగాలు కూడా కొన్ని జరిపిస్తున్నారు. భయపడుకులే తల్లి, చెడు ప్రయోగాలంటే ఎవరికైనా భయమే. కానీ నీ Sai తండ్రి నీకు పక్క బలంగా ఉండగా నీకెందుకు భయం చెప్పు? ఎవరైతే నీకు చెడు ప్రయోగాలు చేయాలి అని చెప్పి చూస్తున్నారో, ఎవరైతే నువ్వు నాశనం అయిపోవాలి, ఎవరైతే నువ్వు బాగుండకూడదు, ఏడుస్తూ ఉండాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా వాళ్ళకి తిప్పి కొడతానమ్మా. ఇప్పుడు వాళ్ళ కాలం నడుస్తుంది, పర్వాలేదులే, కానీ నడవనివ్వు, నడవనివ్వు, నడవనివ్వు. ఇలా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలను నడుస్తారు చెప్పు? నీకంటూ ఒక కాలం ఉంటుంది కదా. ఆ రోజున నువ్వు నడిస్తే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. ఇప్పుడు ఈరోజు వాళ్ళు చేసిన తప్పేంటో ఖచ్చితంగా ఆ రోజు వాళ్ళకి గుర్తొస్తుంది. ఒకవేళ గుర్తు రాకపోయినా గుర్తు చేయడానికి నేనున్నాను కదా. ఖచ్చితంగా గుర్తు చేసి వాళ్ళ తప్పేంటో వాళ్ళు తెలుసుకొని నిన్ను క్షమించమని కోరేలా చేస్తానమ్మా. అవును బిడ్డ, నేను చెప్పాను అంటే అది ఖచ్చితంగా జరిపించే తీరుతాను. నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను ఎలా మౌనంగా ఉండగలను చెప్పు? నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను బిడ్డ. అలానే హెచ్చరిస్తున్నాను, ఒక దుష్టశక్తి మీ ఇంట అడుగు పెట్ట అడుగు పెట్టాలని ఎదురు చూస్తున్నారమ్మా. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా ఉన్నావు కదా. ఆ ఆనందాన్ని, సంతోషాన్ని నీకు రానివ్వకుండా వాళ్ళు ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. భయపడుకు తల్లి. నువ్వు ఏం చేయాలి అంటే ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు మీ ఇంటికి వచ్చినా సరే, అది ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడమ్మా. ఎవరు ఏం చెప్పినా సరే అదే నమ్మేసి నీ కుటుంబ సభ్యులతో వాదన పెట్టుకోవద్దు తల్లి. నీ కుటుంబం ఏంటో, నీ బంధం ఏంటో నీకు తెలుసు కదా. అలాంటప్పుడు అనవసరమైన చెప్పుడు మాటలు విని, ఆ తప్పుడు మాటలన్నీ విని ఎందుకు నువ్వు నీ మనసుని పాడు చేసుకొని సంతోషంగా ఉన్న నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటావో చెప్పు. వాళ్ళు నిన్ను, నీ కుటుంబాన్ని ఇప్పుడు నాశనం చేయాలని నీ చుట్టూ తిరుగుతున్నారమ్మా. అలాంటి వాళ్ళ నుంచి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒక ఇల్లన్నాక ఒక కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళు ఏది మాట్లాడినా సరే అది అక్కడితో విడిచిపెట్టు. ఒకవేళ నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఎవరు ఏం చెప్పినా సరే ఆ మాటలు అక్కడ విడిచిపెట్టి నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు. అలా కాకుండా వాళ్ళు అలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు అని చెప్పి అవన్నీ తీసుకొచ్చి మీ కుటుంబంలో చెప్పుకొని కుటుంబంలో సమస్యలు రేకెత్తించుకోవడం అవసరమా చెప్పు? లేనిపోని తలనొప్పులన్నీ ఎందుకు తల్లి పైనేసుకుంటావు? సంతోషంగా ఉన్న నీ కుటుంబాన్ని ఇలానే ఆనందంగా ఉండాలి అంటే ఎవ్వరి మాటలు నువ్వు వినకు, ఏ మాటలు కూడా నువ్వు అసలు పట్టించుకోకు. నీ చెవుల్లోకి కూడా ఎవ్వరి మాటలు రానివ్వకు తల్లి. ఇలా నువ్వు ఎప్పుడైతే నిష్టగా ఉండడం మొదలు పెడతావో, నీ కుటుంబం గురించి నీ బంధం గురించి నీకు తెలుసు కాబట్టి ఎవరు ఏం చెప్పినా వినకుండా జాగ్రత్తగా ఉన్నావు అంటే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మోసపోయావు అంటే తరువాత బాబా నేను ఏం చేయాలనుకున్నా ఏంటి లాభం చెప్పు. ఇలా నువ్వు జాగ్రత్త పడాలి అని చెప్పే ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను. ఇప్పటికే నువ్వు కొంతమంది బుట్టలో పడిపోయినావు. ఇకనైనా లే తల్లి, మేలుకో, అందులో నుంచి బయటికి రా. అలా నువ్వు మేలుకొని బయటికి వస్తేనే నువ్వు సంతోషంగా ఉండగలవు. లేదంటే ఏదో ఒక రోజు వాళ్ళ ఆ మాయ మాటలతోనే ఆ బుట్టలోనే నిన్ను వేసేసి మూసేసి పాతాళానికి తొక్కేస్తారు తల్లి. దాని నుంచి నువ్వు ఇప్పుడే మేలుకో, ఆ మాయ నుంచి బయట బయటపడు. వాళ్ళ మాటల్లో నువ్వు అస్సలు నమ్మకు. నీకంటూ ఒక సొంత ఆలోచనలు ఉన్నాయి కదా, వాటిని నమ్ముకో. జీవితం చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది. ఇక హాయిగా ధైర్యంగా ఉండు బిడ్డ. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. అలా అని అందరూ మంచివాళ్ళని నమ్మి మోసపోవద్దు. అలా మోసపోయి మళ్ళీ బాధపడాల్సిన అవసరం ఎందుకు చెప్పు. కాబట్టి ముందుగానే నీ బాబా చెప్పే మాటలను విని నువ్వు జాగ్రత్త పడ్డావంటే జీవితం బాగుంటుంది. అలా కాకుండా ఏముందిలేని సులువుగా తీసుకున్నావంటే ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఇకపై నీ ఇష్టం తల్లి. నేను చెప్పాల్సింది చెప్పాను. నా బిడ్డ బాగుండడం కోసం నా బిడ్డకి ఎన్నో జాగ్రత్తలు చెప్పాను. ఇక వాటిని వినడం, వినకపోవడం, ఆచరించడం, ఆచరించకపోవడం అన్నీ కూడా నీకే వదిలేస్తున్నాను. నీ ఇష్టం తల్లి. ఇక వింటావో వినకుండా కొట్టి పారేస్తావో నీ ఇష్టం. ఇంతకు మించి నేను కూడా ఏమీ చేయలేనమ్మా. వింటే జీవితం, నీ కుటుంబం చాలా బాగుంటుంది. లేదంటే చిన్నాభిన్నమైపోతుంది. కాబట్టి జాగ్రత్త తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే నీ బాబా కూడా ఆనందంగా ఉంటారని తెలుసు కదా. ఇక హాయిగా సంతోషంగా ఉండు. నీ కుటుంబాన్ని మంచిగా చూసుకో. జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటూ ఇలాంటి కొన్ని సందేశాలను, సంకేతాలను నీకు పంపుతూ ఉంటాడు. వాటిని కాస్త గమనిస్తూ శ్రద్ధగా విని మనసులో పెట్టుకో చాలు, జీవితం బాగుంటుంది. ఇక హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు కూడా బాబాగారు ఎప్పటిలానే ఒక చిన్న హెచ్చరికను అలానే మంచి సందేశాన్ని కూడా తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.